టీమిండియా ఫైనల్గా వరల్డ్ కప్ సాధించింది. అందరూ హ్యాపీగా ఉన్నారు. దీనికల్లా ముఖ్య కారకుడు రోహిత్ శర్మ కెప్టెన్సీ వహించడం కాకుండా అందులోని ప్లేయర్స్ని యూనిటీగా ఉండటంలో చాలా పాత్ర పోషించాడు. అసలు రోహిత్ శర్మ ఎలా సక్సెస్ అయ్యాడు, ఎలా యూనిటీ అనేది తీసుకురాగలిగాడు, జట్టులో యూనిక్ ఎమోషన్, ఒకటే ఎమోషన్ని, వరల్డ్ కప్ ఎమోషన్ని ఎలా తీసుకురాగలిగాడు, ఎలా సక్సెస్ అయ్యాడు అన్న దాని గురించి మహేంద్ర సింగ్ ధోని తన మాటల్లో ఈ విధంగా చెప్పాడు. అసలు జట్టులో కొంతమంది ప్లేయర్స్ వైఫల్యం చెందినప్పుడు వాళ్ళ వెనకాల ఉండి సపోర్ట్ చేయడం యాజ్ ఎ కెప్టెన్గా చాలా అవసరం. అదే చేశాడు రోహిత్ శర్మ. ఈ వరల్డ్ కప్లో హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, విరాట్ కోహ్లీ మరియు శివం దుబేలు పెద్దగా రాణించిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా గురించి చెప్పాలంటే వరల్డ్ కప్కి ముందల వరకు చాలా ఎమోషన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ, ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ దారుణంగా ఫెయిల్యూర్ కావడం వల్ల దారుణమైన ట్రోలింగ్కి గురవడం కానీ, సెలెక్టర్లు అందరూ హార్దిక్ పాండ్యా వద్దు, ఫెయిల్యూర్ అవుతున్నాడు, ఫామ్లో లేడు, అలాంటి ప్లేయర్ని వరల్డ్ కప్లో తీసుకోవద్దు అని చెప్పి అంటున్నా కానీ రోహిత్ శర్మ దగ్గరుండి హార్దిక్ పాండ్యాని తీసుకురావడం, ఒక మోటివేషన్ అనేది ఇవ్వడం ద్వారా మంచిగా సపోర్ట్ చేశాడు. ఆ కింగ్ కోహ్లీ అయితే చాలాసార్లు టీమిండియాని తన భుజాల మీద మోసిన కింగ్ కోహ్లీ కూడా ఈ సీజన్లో పెద్దగా రాణించింది లేదు. అయితే ఫైనల్కి ముందు రోజు కూడా విరాట్ కోహ్లీ ఎందుకు టీంలో తీసుకుంటున్నారు, ఫైనల్లో తను రాణించకపోతే ఏంటి పరిస్థితి, ఇప్పుడు వరకు తను రాణించలేదు అని చెప్పి అంటే రోహిత్ శర్మ ఇలాగే అన్నాడు. తను ఒక ఛాంపియన్ని పట్టుకొని మీరు అలా అనమాకండి, తను ఫైనల్లో ఖచ్చితంగా ఆడతాడు అని చెప్పి అనడం. శివం దుబే ఈ సీజన్లో రాణించింది చాలా తక్కువ. శివం దుబే ప్లేస్లో ఇంకొక ప్లేయర్, ఇన్ఫార్మ్ ప్లేయర్ యశస్వి జైస్వాల్ని తీసుకోమని చెప్పి చాలా ఒత్తిడి అయితే తీసుకొచ్చారు రోహిత్ శర్మ. అయ్యారు ఒత్తిడిని తట్టుకొని ప్లేయర్స్ని యూనిటీగా తీసుకురావడంలో సక్సెస్ అయ్యాడు. వాళ్ళ ఫీలింగ్ ఒకటే ఉంది, ఈ వరల్డ్ కప్ రోహిత్ శర్మ కోసమైనా గెలవాలి అన్న ఫీలింగ్ అయితే ప్రతి ఒక్క ఫెయిల్యూర్ అవుతున్న ప్లేయర్లోకి తీసుకురాగలిగాడు. అలా చేయడం ద్వారా సక్సెస్ అయ్యాడు. కెప్టెన్ అంటే సక్సెస్ వచ్చినప్పుడే కాదు, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కూడా ఆదుకోవాలి. అలా చేయడం ద్వారానే విజయం వస్తుంది, వచ్చింది కూడా అని వ్యాఖ్యానించాడు మహేంద్ర సింగ్ ధోని.